ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయంలోని 19వ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములలో మనుషుడు బుద్ధిమంతుడవ్వాలంటే కర్మ యందు అకర్మను, అకర్మ యందు కర్మను చూడగలిగేవాడుగా ఉండాలి. అప్పుడు ఏ ఫలితం పొందుతాడు? క్రమముగా ఆత్మ సాక్షాత్కారము పడయితే అతడు సమస్త కర్మలను ఆచరించినటువంటి ఫలితం పొందుతాడని చెప్పారు. ఇప్పుడు ఈ శ్లోకములో అట్టి అసంగ కర్మాచరణశీలులను గూర్చి, వారి మహిమను గూర్చి ఈ 5 శ్లోకముల ద్వారా తెలియబోతున్నారు. యస్య సర్వే సమారంభాః కామ సంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధ కర్మాణం తమాహుః పండితం బుధాః. యస్య ఎవని యొక్క, సర్వే సమస్తములైన, సమారంభాః కర్మములను, కామ సంకల్పవర్జితాః కోరిక సంకల్పం అనేవి లేకుండా ఉంటుందో, జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం జ్ఞానమనుడు అగ్ని చేత దహింపబడిన కర్మములు గల, తం అతనిని, పండితం పండితునిగా, బుధాహ విఘ్నులు, ఆహుహు చెప్పుదురు. తాత్పర్యం, ఎవని యొక్క సమస్త కర్మలు కోరిక సంకల్పము అనేవి లేకుండా ఉంటాయో, జ్ఞానమను అగ్ని చేత దహింపబడిన కర్మలు గల అటువంటి వానిని పండితుడని విఘ్నులు పేర్కొందురు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.